విజయవాడ ప్రకాశం బ్యారేజీ దాటిన తర్వాత సీతానగరం నుంచి డైరెక్ట్గా మనం ఇలా వస్తుంటే తాడేపల్లి ఉండవల్లి సెంటర్ కనిపిస్తుంది అనమాట. ఇదంతా తాడేపల్లి ఏరియా, ఉండవల్లి సెంటర్. అటు నుంచి ఇటుగా ఉండవల్లి సెంటర్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ రంగుల్లో వంతెన మనం చూడవచ్చు, ఉండవల్లి వంతెన అనమాట. ఈ విధంగా ఇటీవల కాలంలో ఈ వంతెనని ఆధునీకరణ చేశారు. రంగులు వేసి మంచి ఆహ్లాదభరితంగా ఉండే విధంగా రూపొందన చేశారనమాట. చాలా కాలం తర్వాత ఈ విధంగా రంగులు వేశారు ఈ ప్రాంతంలో. చాలామంది అద్భుతంగా ఉందని చూస్తున్నారు. తాడేపల్లి ఉండవల్లి సెంటర్ మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో తాడేపల్లి శివారు ప్రాంతం ఇది. ఇటు నుంచి కుడిచి వెళ్తే మనం ఉండవల్లి సెంటర్ మీదుగా ఉండవల్లి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఎడం చేపు తాడేపల్లి ఉండవల్లి సెంటర్. ఇటు నుంచి డైరెక్ట్గా ఉండవల్లి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అమరావతి.